జై శ్రీమన్నారాయణ. చూడండి, వినాయకుని చవితి రోజు, వినాయక చవితి రోజు, వినాయకుని పూజ రోజున ఇది ఒక్కటి చేసుకుంటే, అంటే పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు ఏదైతే నైవేద్యాలు అవన్నీ చేసుకుంటారో విఘ్నేశ్వరుడికి అన్నీ, మన వినాయకుడి విగ్రహం ఉంటుంది కదా, మనం తెచ్చుకుంటాం కదా, మట్టి విగ్రహమైనా లేదైనా ఏదైనా ఉంటుంది కదా, ఆ పూజ అయిపోయిన తర్వాత మనం ఇలా చేసినట్టయితే మనకు ధనానికి లోటు ఉండదు. ఏదైనా సమస్యలు వచ్చినా కూడా, ఆటంకాలు వచ్చినా కూడా ఆయన విఘ్నాలు లేకుండా చూసుకోగలడు ఆ వినాయకుడు. అయితే గరికతోటి మనం ఇలా పూజ చేయాలన్నమాట. అయితే మనం ఏం చేయాలంటే పచ్చి ఒక్కని తీసుకోండి. మీరు పచ్చి ఒక్క దొరుకుతుంది కిరాణా షాపులలో. ఆ పచ్చి ఒక్కకి మీరు ఇలాగా ఒక వినాయకుడిని రూపం వచ్చేలాగా మీకు దేంతోనైనా కూడా వేసుకోండి. అలా వేసుకొని మనం వినాయకుడిని ఇలాగా బొమ్మని అలా పెట్టుకోవాలి దగ్గర. అయితే మనకి గరిక అనేది దొరుకుతుంది. గరిక అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ప్రతి వినాయక చవితికి చేస్తూనే ఉంటారు. కానీ ఆయనకి చాలా ప్రీతికరమట ఆ గరిక అనేది. ఆ గరికలో పైన చివురు వినాయకుడైతే ఆ చివర ఈ చివర మనకి ఆ చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు మనకి పార్వతీదేవి, వినాయక ఈశ్వరుడట, ముగ్గురు ఉంటారంట ఆ గరికలో. అందువలన ఆయనకి, ఆ విఘ్నేశ్వరుడికి ఆ గరిక అంటే చాలా ఇష్టమట. అయితే మనం ఏం చేయాలి, ఇలాగ వేసుకున్న తర్వాత ఒక తమలపాకులో వినాయకుడిని ప్రతిష్ఠించుకోండి. మనం పూజ అంతా అయిపోయిన తర్వాత అనమాట. మీరు ఆ టైం అయిపోయింది మాకు వీలు కాదు అన్న సాయంత్రమైనా మీరు అలాగా ఇలాగ చేసుకోండి. అయితే అక్కడ పెట్టుకొని 21 రూపాయి కాయిన్స్ పెట్టుకోండి. మీకు మంత్రాలు గరిక పూజ మంత్రాలని ఉంటాయి. విఘ్నేశ్వరుడి పూజలో గరిక పూజ మంత్రాలు 21 ఉంటాయి. పత్రి పూజ కాకుండా 21 గరిక పూజ మంత్రాలతోటి ఒక్కొక్కటి. లేదు మాకు రాదండి అంటే గం గం గణపతియే నమః, గం గం గణపతియే నమః అని చెప్పుకుంటూ ఒక్కొక్క రూపాయి కాయిన్ అక్కడ పెట్టండి. మీరు 21 సార్లు ఆ రూపాయి కాయిన్స్ అవి పెట్టుకున్న తర్వాత మళ్ళీ గరికతోటి మళ్ళీ 21 సార్లు గం గణపతియే నమః, గం గణపతియే నమః ఇలాగా చేసేసుకోండి పూజ అనేది. ఇది చాలా శక్తివంతమైనదండి ఈ పూజ అనేది. పెట్టుకొని రూపాయి కాయిన్స్తో ఒకసారి చేశాక గరికెతోటి ఒకసారి చేసిన తర్వాత ఇక ఆ పూజ రోజున నైవేద్యం అది పెట్టుకొని దీపం ధూపం చూపించి ఆ తర్వాత అలాగే ఉంచేసేయండి. ఇక మీరు ఆ సాయంత్రం చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఉదయం పూట విఘ్నేశ్వరుడు పూజతో పాటు మీరు ఇక్కడ పచ్చి ఒక్క కూడా ఇలాగ గరిక పూజ చేసుకున్నా పర్వాలేదు. ఇక 10 నిమిషాలు కేటాయిస్తే అయిపోతుంది. గం గణపతి 21 సార్లు 21 సార్లు ఎంతోసేపు పట్టదు కాబట్టి మనకు సరిపోతుంది. అయితే తర్వాత అయిపోయిన తర్వాత, అన్నీ అయిపోయిన తర్వాత, నైవేద్యం అయి పెట్టిన తర్వాత ఉంచేసేయండి. అలాగే ఆ నైటు తెల్లారి మనం ఉద్వాసన చెప్పుకుంటాం కదా, విఘ్నేశ్వరుని తీసి పెడతాం కదా, లేదు 3 రోజులైనా 5 రోజులైనా అలాగే ఉంచేసేయండి. ఉంచేసి ఇక ఈ మొత్తం కూడా మూట కట్టి మీరు ఎప్పుడు కూడా ఇక ఆటంకాలు అనేది లోపలికి రాకుండా మెయిన్ గుమ్మానికి ఈ మూట కట్టి, ఎర్రని క్లాత్లో మూట కట్టి మెయిన్ గుమ్మానికి తగిలించినట్టయితే చాలా మంచిదట. ఇక అలాగే ఉండిపోతుంది ఆ మూట, మీకు ఆ డబ్బులు అలాగే ఉండిపోతాయి. మీకు ఎప్పుడు కూడా ఆటంకాలు రాకుండా ఇక లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఏది దుష్ట శక్తులను రాని.